Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కలెక్షన్స్ మనం ఎప్పుడు కూడా అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాం కదా. ఇలా మనకి వివిధ రకాల సారీస్ అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఇట్లా మీకు చాలా డిఫరెంట్గా ఇక్కడ అయితే చాలా బిజీగా అయితే ఉన్నారు వీళ్ళు కూడా. అంటే డిజైన్స్ గ్రేడింగ్లో కానీ, సో ఆన్లైన్ బుకింగ్స్ అది కూడా అసలు గ్యాప్ అయితే లేదు. ఓవరాల్గా చూస్తున్నారు కదా, నిజంగానే ఎక్కడికి కూడా ఫుల్గా అయితే ఉన్నారు. ఇక్కడ కూడా వీడియోస్ తీయడానికి లోపల ప్లేస్ లేక మనం బయటే కవర్ చేసేస్తున్నాం. ఇంకా రాము గారిని కూడా ఇటే కూర్చోబెట్టేస్తున్నాం బయట వైపుకి. సో ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే నాహా. ఎక్కడ కృష్ణయ్యకి చూడండి, ఎవరైనా ఫ్రూట్స్ పెడతారు, మన రాము గారు చక్కగా గవ్వలు పెట్టారు. ఏంటి సార్ ఈ స్పెషల్ గవ్వలు స్పెషల్ ఏంటి శ్రీకృష్ణుడికి?
యాక్చువల్గా అయితే అరటికాయలు నాకు నచ్చలే, వాళ్ళ జాంకాయలు నచ్చలే.
ఓకే, ఆహా, బాగుంది.
ఫ్యాన్సీ ప్రసాదం పెట్టాను కృష్ణుడికి కూడా.
సో ఫ్యాన్సీ సారీస్, ఫ్యాన్సీ డ్రెస్సులతో ఫ్యాన్సీ ప్రసాదం అనమాట శ్రీకృష్ణుడికి. నిజంగా అసలు ఆ థాట్స్కి అతని ఐడియాలకి మెచ్చుకోవాలండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట రాము గారి థాట్స్ అయితే అసలుకి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉంటాము. అలాగా వచ్చినప్పుడల్లా మనకి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. మనం కూడా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూ ఉంటున్నాము. అసలు ఈ రోజు కలెక్షన్ మనకి 150 వీడియో అంటే నేను కూడా కౌంట్ చేయలేదు, సార్ అయితే చేశారు. సో ఇంకా 150 ప్లస్ నుంచి అయితే వెళ్తాము. 150, 151, 152 అట్లా చాలా చాలా కలెక్షన్స్. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేస్తారు. ఓకే, ముచ్చటగా మూడో వీడియో అంటే ఈ రోజుకి కలెక్షన్ ఏంటి సార్ ఇది? అతని ముఖం అయితే నీరసం అయిపోయింది, కస్టమర్స్తో వాదించి వాదించి మాట్లాడి మాట్లాడి. చెప్పండి ఇప్పుడు.
యాక్చువల్గా ఇది 5 నుంచి 5:25 వస్తుంది. డ్యామేజ్ అని కొనుక్కున్నాను.
ఓకే,
టైటిల్ పేరు పిచ్చి మిఠాయి.
పీచ్ మిఠాయి సారీస్. ఓకే, సో చూడండి 5 to 5.5 అయితే వస్తుంది. మిస్టేక్ వస్తుందని కొనుక్కోండి. డిజైన్స్ అవి కూడా మనకి చాలా ఉన్నాయి. సో చూడండి, ఇలాగ మనకి చాలా డిజైన్స్ అన్నమాట. ఇది చూడండి, లీఫ్లోని మీకు పింక్ జెరీ లైన్స్ చూస్తున్నారా? వైట్ కాదు, చక్క పింక్ అలా గ్రీన్ జెరీ లైన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సిల్వర్. అంటే ఇలా డిఫరెంట్గా ఒకటే వస్తాయి అని అయితే చెప్పను, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. అలాగే షేడెడ్స్లోని లైన్స్లోని సాఫ్ట్గా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ అయితే సింప్లీ సూపర్, చెప్పని అవసరం లేదనమాట, అంత బాగున్నాయి.
ఇది లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, మిడీస్ వాడుకోవచ్చు, శారీస్ వాడుకోవచ్చు. చేతిలో మీ విద్య.
ఓకే. సో మన ఐడియాస్ బట్టి, I mean tailor ఇచ్చే ఐడియాస్ బట్టి సో భలే ఫాలో అయిపోవచ్చు అనమాట. ఇలా మీకు డిఫరెన్స్ ఉన్నాయి. మీకు హాఫ్ అండ్ హాఫ్ లాగా కానీ, లేదా డిఫరెంట్ బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీలా కూడా అయితే వేసుకోవచ్చు. చూడండి ఎంత డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందో. సో సాఫ్టీ ఫ్లోయింగ్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ మీకు జెరీ లైన్స్ కూడా వస్తున్నాయి. అబ్జర్వ్ చేశారా? ఇగో ఇట్లా షేడెడ్ లాగా సర్కిల్స్ డిజైన్లోని ఇలా చూడండి, కలర్స్ మారుతున్నాయి. అండ్ దాని మీద మళ్ళీ మీకు జెరీ లైన్స్ వస్తున్నాయి. ఇక్కడ బేస్ అయితే మీకు బ్యాక్గ్రౌండ్ వైట్ ఇచ్చి స్నఫ్ కలర్ బాగుంది, చాక్లెట్ కలర్లోని షేడెడ్ చాలా బాగా వచ్చింది. Next white with peacock blue, snuff light coffee colour chocolate. ఇదైతే మనకి అంటే cream white with green colour combination, చిన్న మ్యాంగో బుట్టి డిజైన్ వైట్ బేస్లో చూసుకోండి. ఇప్పుడు మనకి క్రిస్మస్ న్యూ ఇయర్ కూడా ఉంది కదా, సో వైట్స్ మీద డిజైన్స్ అడుగుతూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకు కూడా the best use అండి. అండ్ రేట్ చెప్పలేదు, అదే మర్చిపోయింది నేను కూడా, అట్లా సారీస్ చెప్పేస్తున్నాను.
అనబోతున్నాను.
మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి.
యాక్చువల్గా బయట మార్కెట్లో 400 500 అమ్ముతున్నారు.
ఓకే.
మనకి 150 వీడియో దాటింది కదా, ఇప్పుడు 152 వస్తుందా?
3 1 2 3 3
153 టోటల్ 8 1 8 9. మన షాప్ నెంబర్ 72, అది 9 టోటల్ కలిపితే.
9. ఓకే.
అందుకే కేవలం 20 చీర కొన్న వాళ్ళకు 200కి ఇస్తా. నాకు ఈ తక్కువ కావాలంటే మాత్రం 250 రూపాయలు.
Okay. So wholesale retail, so రెండు విధాలుగా అసలు డిజైన్లు చూడండి అండి, చాలా బాగున్నాయి అనమాట. సో రిటైల్గా తీసుకున్నా తక్కువ ప్రైస్, హోల్సేల్ అయినా తక్కువ ప్రైస్. 250 200 అంటే అసలు సూపర్ అండి. ఇంకా మనకి ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
వినండి కొంచెం, ఇన్నిసార్లు చెప్తున్నాం కదా. సో చాలా మంది అయితే మారారు, ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోండి. సో డైరెక్ట్ షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటామంటే డబ్బులే తెచ్చుకోండి. ఫోన్పే గూగుల్ పే అయితే మీకు పర్ పీస్ మీద 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఫేర్ ఉంటుంది కదా, సో అది మీరే బేర్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్ వచ్చి క్యాష్ ఇస్తే ఓకే, చెప్పిన రేట్కే ఇస్తారు. చూడండి అసలు ఎంత బాగుందో ఇదైతే సాటిన్ ఇలాగా.
మీటర్ కొనాలంటే 300 రూపాయలు.
ఇదిగో ఇదైతే అసలు భలే ఉంది కదా, మనకి సూపర్ అయితే ఉంది ఇది మొత్తం కూడా ఇలా బాగుంది.
ఎన్ని మీటర్లు కావాలి మీకు? మీకు ఎన్ని మీటర్లు కావాలి? ఆ 900 ఇచ్చేసేయండి. 900.
సో చూడండి ఇలా భలే ఉన్నాయండి అసలు, సూపర్ సూపర్ ఇచ్చి ఫుల్ సిల్వర్ జెరీ అండ్ మళ్ళీ దీనికేమో ఇట్లా జెరీ లైన్స్ పైపింగ్. అసలు ఒకదానిని మించి ఒకటి అనమాట. ఈవెన్ కలర్స్ డిజైన్లు కూడా చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. వావ్, ఇది చూడండి అసలు చక్క షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది, భలే సాఫ్ట్గా అయితే ఉందండి.
4 మీటర్లు ఉన్నాయి అందులో, 4 మీటర్లు
నిజంగా చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి అసలు. కానీ ఏదైనా సరే మీకు రేట్ అయితే ఇంకా ఒకటే రేట్ అండి. హోల్సేల్ అయితే మీకు 200, రిటైల్ అయితే 250 అన్నమాట. సో ఇలా మనకి మంచి సాఫ్టీలోని జార్జెట్లోని మిక్స్డ్ కలెక్షన్ సారీస్, కానీ అన్నీ కూడా సాఫ్ట్గానే ఉంటాయండి. మనకి ఏది కూడా అంటే రఫ్ ఫీల్ అలా లేదు. అసలు చీర వేస్తుంటేనే ఫ్రీ ఫ్లోయింగ్ అనమాట, ఇంక ఇలా జారిపోతుంది, అంత బాగుంది కలెక్షన్ అయితే. ఇదిగో చూడండి, అసలు సాటిన్ స్టైల్లో కూడా చాలా బాగుంది కదా. ఫ్రాక్స్కి దాని డిజైనింగ్కి కూడా చాలా బాగుంటుందండి. ఓవరాల్గా మనకి 5 to 5.5 meters వస్తుంది. సో మిస్టేక్ వస్తుందనే తీసుకోమని రాముగారు. ఇవి కూడా ఇంక సేమేనా? ఓకే చూసుకోండి, ఇగో ఇట్లా స్టోన్ వర్క్ కూడా వచ్చింది, షుగర్ స్టోన్ వర్క్
మనం ఎందుకంటే సేమ్ ఇస్తుంది 157గా కొంచెం దాటాం కదా.
స్పెషల్. ఓకే ఓకే,
మనం ఏ వస్తువు ఇంకా పెరుగుతున్నది అంటే సిల్వర్ జూబ్లీకి వస్తున్నా అంటున్నారు అంతే కదా. అది కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవునవును, Okay sir. So చూడండి, ఇట్లా మంచి మంచి ఆఫర్స్, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది దేనికి అదే హైలైట్ అన్నమాట. సో చూసుకోండి, ఇలా మనకి చాలా చాలా డిజైన్స్ కలెక్షన్స్. అసలు ఇక్కడ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. వావ్, మెహందీ గ్రీన్ కలర్ భలే ఉంటుంది తెలుసా, మెంత్ కలర్. అండ్ ఇది కూడా చూడండి, మళ్ళీ మిడిల్లో డిజైన్, సెల్ఫ్ డిజైన్, అసలు దేనికి అదే హైలైట్ అండి. కానీ ఏదైనా సరే మీకు మన రాము గారు ఇచ్చే ప్రైస్ 200, 250 రూపాయలు మాత్రమే పడుతుంది. సో చాలా బాగున్నాయి కలెక్షన్స్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా కొనేసుకొని చక్కగా తర్వాత అయినా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అదే ఫుల్ మంచిగా వచ్చేసిందంటే ఇంకా మీరు డిజైనర్ సారీ కూడా వేసుకోవచ్చు. ఇగో ఇలాగ లోపల కూడా డిజైన్ వస్తుంది, ఇది డిజైన్. ఓకే
మనకి 20 శారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే
ఇందులో లెంత్ ఉంటే ఇంకో ఐటెం కలుపుతాను, లేదు ఇంతవరకు బంద్ చేస్తాను.
ఓకే సార్, వేసాను. సో చూడండి, ఇలా మనకి చాలా డిజైన్స్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి, బాగున్నాయి అనమాట. వైట్ కాన్సెప్ట్లో కూడా మీకు భలే ఉన్నాయండి, చూసుకోవచ్చు. అసలు స్టార్టింగ్ నుంచి వీడియో చూస్తే నిజంగా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ అంటే దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఒకటి ఈ డిజైన్ బాగుంది, ఆ డిజైన్ బాగుంది అని చెప్పని అవసరం లేదు. సో ఏది చూస్తే అదే హైలైట్గా అయితే ఉంది. ఏదైనా మీకు మినిమం 20 చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి 200 అండి. రిటైల్గా 1 2 3 4 5 ఎన్ని చీరలు తీసుకున్నా ఒక్కొక్కటి 250 రూపీస్ అనమాట. సో మిక్స్ అండ్ మీకు ఇలా రిటైల్ ఇస్తున్నారు, అలాగే హోల్సేల్ కాన్సెప్ట్. సో రెండు విధాలుగా కూడా ఎవరికి కూడా డిసప్పాయింట్ అయితే లేదు, హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఎంత సాఫ్టీగా ఉందో తెలుసా ప్రతిదీ కూడా. ఇగో చూడండి, ఎల్లో బేస్లో, పింక్లో, గ్రీన్లోని అసలు ఈ డిజైన్ అయితే హైలైట్. ఇది కూడా మనకి మిడిల్లో సాటిన్ లైన్ వస్తుంది. ఇదిగో grey concept with ash grey black combination. వా, మంచి ఆరెంజ్ అండి. అసలు ఇగో ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో తెలుసా, నిజంగా భలే ఉంది. సార్ మనకి స్టార్టింగ్లో ఒక వీడియో వచ్చేది గుర్తుందో లేదో, వెన్నపూస చీరలని. సో అంత మెత్తగా అయితే ఉన్నాయి చాలా వరకు మీరు చూసుకున్నట్లయితే. కానీ రేట్ అయితే ఇంకొకటే అనమాట. చూడండి, ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు బాల్స్ డిజైన్లోని. అన్నీ కూడా మనకి సర్కిల్ డిజైన్లో చాలా బాగా వచ్చాయి.
సో 5 నుంచి 5.5 మీటర్లు అనమాట. మిస్టేక్ వస్తుందని కొనుక్కోవాలి అని చెప్పేస్తున్నారు. మనకి హోల్సేల్ అయితే 200, రిటైల్ అయితే 250. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. దయచేసి మళ్ళీ బార్గెన్ చేయకండి, ఆల్రెడీ ఇచ్చేదే మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అది కూడా అయితే అదనంగా ఉంటుంది అనమాట. క్లియర్గా వీడియో వినండి. షాప్కి వచ్చేవాళ్ళు మీరు క్యాషే తీసుకొచ్చుకోండి. ఫోన్పే గూగుల్ పే అంటే మీకు ఎక్స్ట్రాగా అయితే డబ్బులు పడుతుంది. ఇలా మనకి చూస్తున్నారా థ్రెడ్ వర్క్ కూడా అయితే వస్తున్నాయి. అండ్ ఇందులో కలర్స్ మనకి లెవెండర్, ఇగో ఎల్లో షేడ్ రెండు ఉంది, లెవెండర్ కలర్ ఉంది, అండ్ లైట్ మంచి పింక్ కలర్ కాన్సెప్ట్లో కూడా వస్తుంది. Apple green colour combination with box design style. కానీ ఇది కూడా మీకు అదే ప్రైస్, రేట్ అయితే ఏం మారదు.
ఇది ఉల్టా ఉంటుందమ్మా.
ఏంటి సార్? మొత్తం ఓకే. ఇగో రిటర్న్ ఇలా వచ్చింది రివర్స్లో చూసుకోండి, ఇలా డిజైన్. ఓకేనా? కానీ ఇంకా చూడండి అసలు ఎంత హెవీ హెవీగా అయితే ఉన్నాయో. కానీ ఏది ఉన్నా ఎన్ని అయినా సరే మినిమం 20 సారీస్ అయితే, మినిమం 20 సారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సింగిల్ అయితే 250 రూపాయలు. సో ఎలా కావాలంటే అలా తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా ముచ్చటగా మూడో వీడియో కూడా అయితే షేర్ చేసేసాము.
యాక్చువల్గా మేము ఏదో రేటు పెట్టామంటే రేటు ఒకటేనండి.
ఓకే.
ఇప్పుడైతే నాకు అయితే కనుక కోపం కాదు, నాకు కష్టం, నాకు కోపం తెప్పిస్తున్నారు.
ఓకే.
రేట్లు అడుగుతూనే ఉన్నారు. అసలు రేట్లు అడిగితే మాత్రం వాళ్ళకి సరిగైతే అమ్మం, మొహమాటమే లేదు. ఎందుకంటే ఇచ్చే రేటు తక్కువ, మళ్ళా కోసుకో జరుగుతుంది.
ఓకే.
ఏం చేయాలి? అది మీకోసం చేస్తాం కానీ మీకు రూపాయి మిగిలిద్ది, నాకు పావలా మిగిలిద్ది. నా పావలాలో 10 పైసలు తీసుకోమంటే ఎట్లా తీస్తాను నేను?
అంతే. ఓకే.
తీయలేను. అందుకే మా ఎంప్లాయీస్ కూడా కోపడుతున్నారంటే అప్పుడు నొప్పి నాకు అర్థమైంది.
అవును.
అసలు ఒక ఆమె వచ్చి ఏమి ఇసుకిస్తుంది, ఉంది 50,000 తక్కువ ఉంది. ఆర్టీసీ డబ్బులు ఇవ్వబోతే అట్లాగా ఆర్టీసీ డబ్బులు ఇవ్వాలిగా, అది పెట్టుకోండి పెట్టుకోండి.
సో ఆన్ ట్రాన్స్పోర్ట్.
నాకేం అవసరం 100 రూపాయలు, 200 రూపాయలు ఆర్టీసీ లేదు.
అదే.
ఆ 200 కోసం అరగంట సేపు.
అవును.
దయచేసి మా దగ్గర ఏది ఫ్రీగా ఉండదు, అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం.
ఓకే. సో కలెక్షన్స్ అయితే చూసారు కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో కాన్ఫరెన్స్లో అయితే పెట్టేద్దాం.
నాకు తెలుసా నా ఎదలు చేస్తారని.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.